పీజేఆర్ ఫౌండేషన్ కూకట్పల్లి అధ్యక్షులు కరక నాగరాజు ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్యులు పి జనార్దన్ రెడ్డి గారి 78వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి.
మంత్రి స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి గారి 78వ జన్మదిన సందర్భంగా ఈరోజు పీజేఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి ఘనంగా ఇక్కడ కూర్చోలో ఘనంగా నిర్వహిస్తున్నాము. మన ఆయన గురించి చెప్పాలంటే తెలంగాణకు ఆయన బతుకుంటే సీఎం అయ్యే వ్యక్తి. మరి కేసీఆర్ పార్టీ పెట్టక ముందే ఆయన 94లో సిఎల్పి నాయకుడు ఉన్నప్పుడు అనేక సమస్యల పైన నిరంతరం పోరాటం చేస్తూ అసెంబ్లీలో కేవలం 26 మంది ఎమ్మెల్యేలతోని అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని గడగడలాడించిన అలుపులైన పోరాట యోధుడు. 6 NGO కానీ పెద్ద మనుషుల పుణ్యం కానీ హైదరాబాద్ మెట్రో లైన్ వచ్చిందంటే ఆయన పుణ్యమే. ఆ వైఎస్ఆర్ని ప్రతిపక్షమైన విపక్షమైన అనేక సమస్యల ప్రజా సమస్యల పోరాటం చేసి కార్మిక నాయకుడిగా, బడుగు బలహీన వర్గాల నాయకుడిగా హైదరాబాద్ లో పేరు పెంచిన గొప్ప వ్యక్తి. అలాంటి గొప్ప నాయకుడు ఈ రోజు మన మధ్య లేకపోయినా బాధాకరమైన విషయం. ఆయన మన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన చేసిన పనులు, ఆయన మంచి పనులు, ఆయన కాంగ్రెస్ పార్టీ కాకుండా అన్ని పార్టీ నాయకులు ఆయనని ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన చేసే సేవలు కొనియాడుతుంటారు. అంత గొప్ప నాయకుడు మరి హైదరాబాద్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన గొప్ప వ్యక్తి. మరి ఆ రోజుల్లోనే మరి అనేక సమస్యలైన ఐఏఎస్ శిష్యుగా మరి పేరుంది. కార్మికుడిగా మీటర్ నాయకుడు తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి సిఎల్పి నాయకుడిగా, కార్మిక మంత్రిగా అనేక మంత్రి పదవులను అధిరోహించారు. మరి ఆయన హైదరాబాద్ లో సుప్రీం పెద్దమ్మ గుడి ఒకప్పుడు చిన్నగా ఉండే, దాని పెద్దగా అయిందంటే ఆయన పుణ్యమే. ఆయన వల్లనే ఈ గుడి ఆయన ఏ విధంగా ఎదిగిండో అదే విధంగా మరి సుప్రీం పెద్దమ్మ గుడి ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా హైదరాబాద్ వస్తే తప్పకుండా ఇంగ్లీష్ గుడిని దర్శించే విధంగా ఈరోజు ప్రజలందరూ కూడా ఒక అమ్మవారిని మొక్కుతున్నారు. అలాంటి గొప్ప నాయకుడు మన మధ్య నుంచి దూరం అవడం నిజంగా బాధాకర విషయం. ఆయన భౌతిక ఆత్మకు, పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని మా అందరి తరఫున, మరి పీజేఆర్ ఫౌండేషన్ తరఫున, మన మంత్రి అంతర్జాతీయ సంఘం తరఫున మరి వారికి నివాళులర్పిస్తూ ఘనంగా ఈరోజు తెలియజేస్తున్నారు. మన రాజ్యపాల శేఖర్ గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడబోతున్నాం.
ఈరోజు మన ప్రియతమ నేత, కార్మిక బంధువు, దివంగత నేత అన్న పి జనార్దన్ రెడ్డి గారి జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఐఎన్టీయూసీ అధ్యక్షుడు కక్క నారాయణ గారి ఆధ్వర్యంలో, ముఖ్య అతిథిగా మాజీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు కక్క వెంకన్న గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి యువకులు, బస్సు పెద్దలకు, ప్రొటెక్టర్ సెక్షన్ అధ్యక్షులు గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి పి జనార్దన్ రెడ్డి అన్న గారిని వారు మరణించి ఇన్ని సంవత్సరాలు అయినా మన మదిలో నుంచి, మన మనసులో నుంచి చేరవేయలేకపోతున్నాం. ఎందుకంటే ఆయన చేసిన సేవలు, ఆయన ఎంతో మందికి బస్తీలను ఏర్పాటు చేసి నిరుపేదలకు ఇల్లు ఇచ్చి ఎంతో మంది యువకులకు ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ ఎంత ఆనందంగా బతుకుతున్నారంటే చాలా మంది ఇప్పుడు కూడా పి జనార్దన్ రెడ్డి గారి పేరు తలుచుకుంటున్నారు. మరి ఇప్పుడున్న నాయకులకి పి జనార్దన్ రెడ్డి గారు ఒక రోల్ మోడల్. ఆయన స్ఫూర్తితోటి ప్రతి ఒక్క నాయకులు కూడా ఇలా అడుగు జాడలు నడుస్తున్నారంటే అందులో ఎంతో అంత గొప్పతనం పీజేఆర్ ఆశీర్వాదంతో కొంతమంది నాయకులు వెళ్తుంటారు. మరి ఆయన లాగా జీవించాలని చాలా మంది కోరుకుంటారు. ఆయన లాగానే జీవించాలి, ఆయన లాగానే ప్రజల మధ్య మరణించే గొప్ప అవకాశం మనకి ఉండాలని, అలాంటి నాయకుని సేవలో మనం స్మరించుకుంటూ మరిన్ని సేవలతో ముందుకెళ్లాలని కరక నాగార్జున గారికి కూడా నాకు విజ్ఞప్తి. మరి ఈ ప్రభుత్వం జిల్లాల విభజన గురించి మళ్ళీ పునరాలోచన చేస్తుంది. మరి ఈ పునరాలోచనలో మీరు కానీ విజయరెడ్డి అక్క గారు కానీ ఒకసారి మీ పీజేఆర్ ఫౌండేషన్ గారి ఆధ్వర్యంలో మరొక జిల్లాకి పి జనార్దన్ రెడ్డి గారి పేరు మరలా వచ్చేలాగా ఒకసారి సంతకాల సేకరణ చేసి మనమందరం ఆయన యాదిలో ఉండి ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా నేను కరక నారాయణ కోరుతున్నాను. నాకు అవకాశం కరెక్ట్.